ఇది విన్నారా? వర్ణంలోనే కాదు స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం గోల్డెన్ ఆఫర్. 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లో 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 25% ఆఫ్. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% డిస్కౌంట్. పాత బంగారం మార్పిడిపై 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ
CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
తెలుగోడి వెలుగు నీవే ఓ మా చంద్రన్న, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా. పొరపాటున తప్పటడుగు వేశామన్నా, రౌడీలకు రాజ్యమిచ్చి దగా పడ్డమన్నా. చల్ నువ్వు ఒక్కడే వేల సైన్యమై అన్నావో చంద్రన్న, కంటి రెప్పలా మమ్ము కాచినవు, మా ధైర్యం నీవన్నా. మేము 6 కోట్ల మంది ఆంధ్రులం, చంద్రన్న వెంట రామదండులం. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం, నీ గెలుపు దాకా గెలుపు తీర్చుకో. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం, నీ గెలుపు దాకా గెలుపు తీర్చుకో. తెలుగోడి వెలుగు నీవు ఓ మా చంద్రన్న, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా. అయ్యో మీ పాలనంతా యువత కాలరెగరేసి బతికారులే, బీదల బిడ్డలు అంతా లక్షల జీతాలు తెచ్చారులే.
ఈ యముడి పాలన వచ్చాకనే వలసలు వెళ్ళిపోయారే, మొండి గోడల మధ్యన పాపం ముసలోళ్ళంతా మిగిలారే. అర్రెర్రెర్రెర్రే, కొండగండలా నువ్వు ఉండగా అన్నా ఓ చంద్రన్న, ఈ కౌరవుల్ని ఎక్కి తొక్కుతా మా ధైర్యం నీవన్నా. నీ రాకతోటి మళ్ళీ రాష్ట్రమే కలకలలాడేనన్నా. ఈ తెలుగు నేలవే కన్నులై నీకై చూస్తుందన్నా. తెలుగు తల్లి మీద పట్టు పెట్టినం నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగు తల్లి మీద పట్టు పెట్టినం నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగోటి వెలుగు నీవు ఓ మా చంద్రన్నో, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా. వట్టి చేతులతో రాష్ట్రాన్ని ఇస్తెన్నో కష్టాలు పడ్డావులే, దిక్కుతోచని ఆంధ్రుల కై ఉక్కు మనిషల్లే నిలిచావులే.
ఒంటి చేతులతో రాష్ట్రాన్ని ఇస్తెన్నో కష్టాలు పడ్డావులే, దిక్కుతోచని ఆంధ్రులకై ఉక్కు మనిషిలే నిలిచావులే.
40 ఏళ్ల నీ అనుభవమే మాకే ఊపిరి పోసిందే, ముళ్ళ మీద నువ్వు నడిచి రాజధానికి రంగులు పూసావే. అర్రే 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 అర్రే, అన్నపూర్ణ ఆంధ్ర మాతనే నీ భుజములు మోసాయే. 6 కోట్ల ఈ ఆంధ్రుల తొలి పొద్దై పొడిచావే. నీ చక్కని పాలన చెంతలో మేమంతా ఎదగాలే. ఈ చంద్రుని చల్లని నీడలో అభివృద్ధే జరిగేలే. తెలుగు తల్లి మీద పట్టు పెట్టినం నీ గెలుపు దాకా గెలుపు తీర్చుకో. పసుపు జెండా పండుగ సాక్షిగా తెలుగుదేశం గెలుపే ఖాయమే.
అంటే అది 5 సంవత్సరాలు తీసుకున్నారు. వచ్చిన వెంటనే 3,000 నుంచి 4,000, కొంతమందికి 6,000, కొంతమందికి 10,000, కొంతమందికి 15,000. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ బడుగు బలహీన వర్గాలకి ఈ పెన్షన్లు చాలా అవసరం ఉంటుందని వాళ్ళు ఇమీడియట్గా చేసిన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. 30,000, ముగ్గురుంటే 45,000, ఎంతమంది ఉంటే అంత 15,000 అని ఆ రోజు చెప్పారు. ఎంత చెప్పినా కానీ నేను కూడా ఒక ఎమ్మెల్యేగా ఎక్కడో 3